విజయవాడ వరదల్లో భాగంగా సినిమా వాళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి విరాళాలుగా ఇచ్చి ఆదుకున్నారు. సిగ్గు లేదు రాజకీయ నాయకులకి. ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ యాభై లక్షలు ఇచ్చిన పాపాన పోలేదు. అందరికీ కంపెనీలు ఉన్నాయి, కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? సినిమా వాళ్ళు మాత్రమే ఎందుకు ఇవ్వాలి? ప్రజాసేవ చేయాల్సింది ఎవరు? రాజకీయ నాయకులే చేయాలి. ఓట్లేసి గెలిపించుకుంది ఎందుకు? మాకు ఆపదొస్తే ఆదుకోవడానికి, మాకు కష్టం వచ్చినప్పుడు సాయం చేయడానికి, రోడ్లు లేవో, స్ట్రీట్ లైట్స్ లేవో, పెట్రోలో, కిరాణా సరుకులో వీటి గురించి ఆలోచించి మంచి పనులు చేయడం కోసమే ఓట్లేసి గెలిపించుకున్నారు. మరి కష్టం వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కదా ఆదుకోవాల్సింది. విజయవాడ సౌత్ జోన్ ఎమ్మెల్యే ఎంత ఇచ్చాడు? నార్త్ జోన్ ఎమ్మెల్యే ఎంత ఇచ్చాడు? ఎంపీలు ఎంత ఇచ్చారు? ఎమ్మెల్సీలు ఎంత ఇచ్చారు? జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎంత ఇచ్చారు? రూపాయి ఇవ్వల. అపోజిషన్లో ఉండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈరోజు విజయవాడ ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ఓటేసిన ఒక జనము లేడీసే బయటకు వచ్చి పబ్లిక్లో చెప్తున్నారు, మేము జగన్కు ఓటేయలేదు, చంద్రబాబు నాయుడికే ఓటేసాం, అయినా సరే ఆయన మంచి మనసుతో ఇప్పుడు కూడా పదివేలు పంచుతున్నాడు, ఆ బజార్లో పంచుతున్నాడు, కెమెరాలు అటు తిప్పండి, జగన్మోహన్ రెడ్డి పదివేలు పంచుతున్నాడు ఒక్కొక్కరికి విజయవాడలో అని వాళ్ళంతట వాళ్ళే నోరు తెరిచి చెప్పారు. ఇక మెయిన్ విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సినిమా వాళ్ళకి ఎవరికి విరాళాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. రాజకీయ నాయకులు ఎలాగైతే ఓట్లు వేయించుకొని గెలిచి వ్యాపారాలు చేసుకుంటున్నారో సినిమా వాళ్ళు కూడా అలాగే వ్యాపారాలు చేసుకుంటున్నారు కదా. సినిమా ఒక కమర్షియల్ ఎలిమెంట్. సినిమా రిలీజ్ అయితే డబ్బులు వస్తాయి ప్రొడ్యూసర్కి. సినిమా షూట్ చేసినందుకు ప్రొడ్యూసర్ హీరోకి డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులతో వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు ఇవ్వాలన్న గ్యారంటీ ఏముంది? సినిమా వాళ్ళు ఇచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా ఇవ్వాలి. రాజకీయ నాయకులకి అనగా ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి, మినిస్టర్లకి ఎక్కువ బాధ్యత ఉంటుంది సినిమా వాళ్ళకంటే. తమిళ విజయ్ ఆరు లక్షలు ఇచ్చాడు, ఏం అవసరం? అసలు మన రాష్ట్రమే కాదు. ప్రభాస్ రెండు కోట్లు, మహేష్ బాబు కోటి రూపాయలు, అల్లు అర్జున్ కోటి రూపాయలు, జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు. వీళ్ళందరికీ ఏం అవసరం ఉంది ఇవ్వడానికి? వీళ్ళని చూసైనా కనీసం సిగ్గు తెచ్చుకొని రాజకీయ నాయకులు ఇస్తే చాలా బాగుంటుంది. ప్రజల మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది, ప్రజలకు మీ మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.